హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. రైల్వేకి సంబంధించి మీకు రాబోయే నోటిఫికేషన్ అనేది గురించి ప్రతిరోజు ఆర్టికల్ అనేది హిందీ న్యూస్ పేపర్లకు సంబంధించి న్యూస్ పేపర్ ప్రతిరోజు ఏదో ఒక ఆర్టికల్ రాస్తూనే ఉన్నారు. మీకు 100% SSC GD notification, NTPC notification, group D notification, paramedical notification సంబంధించి, సో వీటికి సంబంధించిన నోటిఫికేషను మీరు జూలై ఆగస్ట్ కాకుండా సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో ఈ వరుస నోటిఫికేషన్లు అనేది చూస్తారు. మీరు ఆగస్టులో ఎలాగో ఆగస్ట్ 27వ తేదీ నాటికి SSC GD notification చూస్తారు. దాని తర్వాత ఇంకా పారామెడికల్, NTPC, so NTPC కావచ్చు, రైల్వేకి సంబంధించిన ప్రతి నోటిఫికేషన్ మీరు సెప్టెంబరు లేదా అక్టోబర్ ఈ 2 నెలల్లోనే మీరు చూస్తారు. సో ఎందుకంటే వ్యాకన్సీస్ వాళ్ళు ఆల్రెడీ టైం టేబుల్ ప్రకారం ఇచ్చేశారు. సో ఏఎల్పీకి పోస్టులు అనేది పెంచినాడు. ఆర్పిఎఫ్కి సంబంధించి కూడా పోస్టులు పెరిగే ఛాన్స్ అనేది ఉంది, ఖచ్చితంగా పోస్టులు కూడా పెరగచ్చు. నెక్స్ట్ వచ్చి టెక్నీషియన్ సంబంధించి ఒక నోటీస్ అయితే వైరల్ అయింది, కానీ అది ఇంకా ఫేక్ కన్ఫర్మేషన్ ఇంకా తెలియదు. అది కానీ అప్డేట్ వచ్చిన తర్వాత చెప్తాను. సో ఈ ఆర్టికల్ గురించి మీకు చెప్తాను. సో ఖచ్చితంగా రైల్వే జాబులు కావాలంటే మెజారిటీగా ఎవరైతే arithmetic, reasoning, general science, botany, zoology, physics, chemistry ఈ 4 సబ్జెక్టులు విత్ అర్థమెటిక్ రీజనింగ్ ఈ 6 సబ్జెక్టులు ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళకి 100% ఆర్పిఎఫ్ కావచ్చు, రైల్వే జాబ్స్ కావచ్చు, అంత పిచ్చి మొక్కలు, మొక్కలు, బాటనీ వీటి గురించే ఎక్కువ ఇస్తారనమాట రైల్వేకి సంబంధించి. సో వాటి గురించి మీరు botany, zoology, chemistry, physics, arithmetic, reasoning, current affairs, so వీటి గురించి బాగా చదువుకుంటే మీకు చాలు. హిస్టరీ, పాలిటీ, ఎకనామీ ఇదంతా పెద్ద ఏం అవసరం లేదు. హిస్టరీ, పాలిటీ, ఎకనామీ కూడా మీరు కరెంట్ అఫైర్స్లోనే కవర్ అయిపోతుంది. ట్రెండింగ్ కరెంట్ అఫైర్స్లోనే మీరు హిస్టరీ, పాలిటీ కూడా, సారీ, పాలిటీ, ఎకనామీ చూడొచ్చు. హిస్టరీ అనేది మారుతుంది, అది స్టాండర్డ్ బిట్స్ అవంతా. సో మీరు వాటి మీద అంత అవసరం లేదు. కానీ హిస్టరీ మీద ఈ పాలిటీ, ఎకనామీ వీటి గురించి అయితే మీరు కరెంట్ అఫైర్గా చూసుకుంటే సరిపోతుంది మీకు మెజారిటీ. సో ఈ botany, zoology, physics, chemistry, arithmetic, reasoning ఈ 3, 4, 6 సబ్జెక్టులు కానీ పూర్తిగా మీరు నేర్చుకున్నారంటే మీరు ఈజీగా వద్దన్నా సరే మీరు ఏదో ఒక రైల్వే జాబ్ కొట్టేయచ్చు. సో మీరు ఖచ్చితంగా గ్రూప్ డికి సంబంధించి 1,00,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి నోటీస్ అనేది, ఆర్టికల్ అనేది వేస్తున్నారు. సో అది నిజమే. సో ఏమైనంటే ఆ వ్యాకెన్సీ అనేది ఎప్పటి నుంచో ఖాళీలు ఉన్నాయి. సో ఖచ్చితంగా ఇవ్వక తప్పదు, 100% అనేది ఇస్తాడు ఖచ్చితంగా. సో మీరు బాగా ప్రిపేర్ అయినారంటే సో జీడీ కాకపోతే ఏదైనా సరే ఏదో జాబ్ మీరు కొట్టేస్తారు ఖచ్చితంగా. సో ఇవి ఏమే ఆర్టికల్కి సంబంధించి ఏం వేసినారనే దాని గురించి నేను చెప్తాను ఇప్పుడు మీకు క్లారిటీగా. ఇప్పుడు చూద్దాం దాని గురించి. ఇక్కడ చూడండి, త్వరలో లక్ష ఖాళీ పోస్టుకు సంబంధించి నియామకాలు జరగవచ్చని అంచనా అని చెప్పి ఇది కపన సంబంధించి వాళ్ళు వేసింది. అజ్మీర్ అంటే రాజస్థాన్కి సంబంధించి యొక్క ఆర్టికల్ ఇది. రాజస్థాన్లో వాళ్ళు న్యూస్ పేపర్లు వేశారు. రైల్వే ఉద్యోగం చేయాలని కలలు కంటున్న యువతకు శుభవార్త. గ్రూప్ డిలో 1,00,000 ఖాళీలు రైల్వే త్వరలో రిక్రూట్మెంట్ చేసే అవకాశం ఉంది. అదే సమయంలో టెక్నీషియన్ పోస్టులు రిక్రూట్మెంట్లో పోస్టుల సంఖ్య కూడా పెరగవచ్చు. ఆ టెక్నీషియన్కి సంబంధించి పెరిగే ఛాన్స్ అనేది ఉంది. ఒక నోటీస్ అయితే వచ్చింది కానీ అది ఇంకా కన్ఫర్మ్ కాలే.
ఇదైతే ఏఎల్పి ఆల్రెడీ మీకు పెరిగింది. ఫస్ట్ నోటీస్ సంబంధించి నేను అప్డేట్ కూడా మీకు ఇచ్చాను, మీరు చూసే ఉన్నారు. సో దాని తర్వాత ఇటీవలే 1,38,000 పోస్టుల నియామకాన్ని రైల్వే పూర్తి చేసింది. రైల్వేలో ఇంకా 2,40,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రైల్వే ఉద్యోగుల సంస్థల డిమాండ్ మేరకే గ్రూప్ డి మరియు పారామెడికల్ ఖాళీగా ఉన్న పోస్టులను రిక్రూట్మెంట్ కోసం రైల్వే సన్నాహాలు ప్రారంభించింది. దీనికి సంబంధించిన 2000 ఇక్కడ చూడండి, దీనికి సంబంధించిన 2025 వరకు ఖాళీ ఉన్న పోస్టుల సంఖ్యను అంచనా వేసి అన్ని జోనల్ రైల్వేల నుంచి వివరాలను కోరింది. అటువంటి పరిస్థితుల్లో గ్రూప్ డి యొక్క 1,00,000 పోస్టులపై రిక్రూట్మెంట్ జరిగే అవకాశం ఉంది. ఈ రిక్రూట్మెంట్ అక్టోబర్ నెలలో జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి ఇంతకుముందు ఖాళీగా ఉన్న పారామెడికల్ పోస్టులు రిక్రూట్మెంట్ చేయడానికి రైల్వే సిద్ధంగా లేదు. ఈ ఖాళీ పోస్టులను కాంట్రాక్ట్ ఉద్యోగులతో భర్తీ చేయాలని రైల్వే నిర్ణయించింది. అయితే గుర్తింపు పొందిన సంస్థల నుంచి ఒత్తిడి రావడంతో ఇప్పుడు ఖాళీగా ఉన్న పారామెడికల్ పోస్టులు భర్తీ సన్నాహాలు చేస్తున్నారు. అంటే ఒకప్పుడు అది కాంట్రాక్ట్ చేయాలనుకున్నారు, దాన్ని ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వీళ్ళు చేయడం వల్ల ఇప్పుడు దాన్ని మళ్ళీ రైల్వే డిపార్ట్మెంట్ ద్వారానే రిక్రూట్మెంట్ చేస్తారు. ఇందులో కూడా 5,000కు పైగా పోస్టులు రిక్రూట్మెంట్ జరగవచ్చని భావిస్తున్నారు. సో మెజారిటీగా ఈ ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించి ఎవరైతే బాగా చేసినారో, దాని గురించి చదువుకున్నారో వాళ్ళైతే దీన్ని బాగా ఎలిజిబుల్. నెక్స్ట్ వచ్చి ఈ అదే సమయంలో సంబంధించి అసిస్టెంట్ లోకో పైలట్ రిక్రూట్మెంట్లో కూడా ఇటీవల పోస్టుల సంఖ్య పెరిగిన తర్వాత టెక్నీషియన్ పోస్టులు కూడా సంఖ్య పెరగవచ్చు. ఈ విషయంలో కూడా అన్ని జోన్ల నుండి ఖాళీలు ఉన్న పోస్టులు సమీక్షించాలని రైల్వే కోరింది. నెక్స్ట్ ఈ త్వరలో టెక్నీషియన్ రిక్రూట్మెంట్ పోస్టుల సంఖ్య 9,144 నుంచి 30,000 వరకు పెరగవచ్చని భావిస్తున్నారు. 30,000 అయితే పెరగవు, కానీ ఎన్నో కొన్ని అయితే ఖచ్చితంగా పెరగతాయి. ఒక 15,000 అట్లీస్ట్ పెరిగే ఛాన్స్ అయింది, సగానికి సగం అన్నా పెరగతాయి ఖచ్చితంగా. ఆర్పిఎఫ్ కూడా పెరగతాయి, పోస్టులు ఇంకా ఖాళీలు ఉన్నాయి, ఖచ్చితంగా 100% మీకు పోస్టులు అనేది ఖచ్చితంగా పెరగతాయి. ఈ నోటిఫికేషనే కాదు, నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా మీరు అంటే ఆర్పిఎఫ్ అయితే చూడలేరు, కానీ ఇంకా ఈసారి పోతే ఆర్పిఎఫ్ రాదు. కానీ గ్రూప్ డి కావచ్చు, ntpc కావచ్చు, వీళ్ళు టైం టేబుల్ ఇచ్చినారు. ఆ టైం టేబుల్ ప్రకారం అయితే ఖచ్చితంగా నడుస్తుంది. 100% రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ కొంచెం గవర్నమెంట్ అగైనిస్ట్ అయిపోయింది, బీజేపీ గవర్నమెంట్ కూడా కొంచెం సీట్లు తగ్గినాయి కాబట్టి సో వాళ్ళకు తెలుసు. సో నిరుద్యోగులను ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో వాళ్ళు కూడా ఉండరు కాబట్టి ఖచ్చితంగా మీకు 100% సో మీకు నోటిఫికేషన్లు ఇస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి. ఇంకా జీడీ అంటారు, జీడీ గురించి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన పని లేదు, నేను చెప్తూనే ఉంటాను దాని గురించి. సో అది ఒక నిరంతర యుద్ధం. ఆ యుద్ధంలో పాల్గొనాలంటే మీరు బాగా కసిపురుగులు అయి ఉండాలి. సో ఎందుకు అనంటే అదంతే, అదొక వర్షన్, అదంతే. సో మీరు బాగా ప్రాక్టీస్ చేస్తేనే పనులు అవుతాయి. సో మీరు దేనికైనా ప్రిపేర్ అండి, బాగా అర్థమెటిక్ రీజన్ మీద మంచి గ్రిప్ తెచ్చుకోండి, ఖచ్చితంగా ఏదో జాబ్ అనేది తెచ్చుకుంటారు. సో నేను చాలాసార్లు అదే చెప్తున్నాను, జీడీ రావాలంటే అర్థమెటిక్ రీజనింగ్, ఇంగ్లీష్ బాగా చేసిన వాళ్ళకి జాబ్ వస్తుంది. రైల్వే కావాలంటే అర్థమెటిక్ రీజనింగ్, జనరల్ సైన్స్ ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళకి రైల్వే జాబులు వస్తాయి. సో బాగా చదవాలా, బాగా కోచింగ్ తీసుకోవాలి, మంచి ఇన్స్టిట్యూట్లు పోండి. ఆన్లైన్ కోచింగ్లు వద్దు, ఆన్లైన్ కోచింగ్ వేస్ట్. వాళ్ళు ఫైనాన్షియల్గా మీ దగ్గర డబ్బులు గుంజడం కోసం చూస్తారు తప్ప అందులో దాంట్లో మ్యాటర్ ఉండదు. సో దయచేసి నా రిక్వెస్ట్, ఆన్లైన్ కోర్సులు ఎవరు వాడి జోలికి పోకుండా ఆఫ్లైన్ కోర్సులకు వెళ్ళండి. ఒకవేళ మీ దగ్గర డబ్బులు లేని సిచ్యువేషన్ ఉంటే ఒక వారం నెల రోజులు పనికి పోండి, ఏదో మేస్త్రి పనికో లేకపోతే ఇంకో పనికో ఇంకో పనికో వెళ్ళండి. అలా వెళ్తే రోజుకి 500 వస్తుంది.
నా 15 30 రోజులు చేసినంటే నెలకు 15,000 వస్తుంది. 2 నెలలు పోయినారంటే 30,000 వస్తుంది. 30,000 ఇసుకుని కోచింగ్ పోండి. మళ్ళీ డబ్బులు అయ్యేదాకా ఆడే ఉండండి ఇన్స్టిట్యూట్లో. డబ్బులు అయిపోయిన తర్వాత మళ్ళీ రండి, మళ్ళీ ఒక నెల పనికి పోండి, మళ్ళీ కోచింగ్ పోండి, ఆఫ్లైన్ కోచింగే పోండి. అలా పోతే మీరు బాగా ప్రిపేర్ అవ్వడానికి మీకు అంతమందిలో మీరు మీ స్టాండర్డ్ ఏంటి, మీ రన్నింగ్ ఏంది, మీ కెపాసిటీ ఏంది అనేది అక్కడ తెలుస్తుంది. నువ్వు ఆన్లైన్లో కూర్చొని ఇంటికాడ కూర్చొని హాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అంటే పనులు. సో దానికి మనసులో పెట్టుకొని బాగా ఇన్స్టిట్యూట్లో పోని జాయిన్ అవ్వండి. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి వస్తూనే ఉంటాయి నోటిఫికేషన్ సెంట్రల్ గవర్నమెంట్లో. స్టేట్ గవర్నమెంట్ కంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబులు బాగుంటాయి, ఫెసిలిటీస్ బాగుంటాయి, శాలరీస్ బాగుంటాయి, ఇంక్రిమెంట్లు బాగుంటాయి. సో అన్నీ బాగుంటాయి అనమాట. సో గౌరవం కూడా బాగుంటుంది సెంట్రల్ గవర్నమెంట్ అంటే. నువ్వు సెంట్రల్ గవర్నమెంట్లో చెత్తలు చేసే జాబ్ అయినా సరే వాడేంటి వాడు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ రా అంటారు. నువ్వు అక్కడ ఎన్ని కష్టాలు అన్నవాడు తర్వాత తర్వాత, కానీ గౌరవం అనేది బాగుంటుంది అనమాట. సో దాన్ని గుర్తుపెట్టుకొని బాగా అనేది ప్రాక్టీస్ చేయండి, బాగా చదువుకోండి. Thank you, జై హింద్.